హలో ఫ్రెండ్స్, మరి ఏమైందంటే లాస్ట్ టైం నేను చెట్టు చూపించినా కదా, వేరే వాళ్ళు తుంచేస్తే మళ్ళీ ఆ చిన్న ఒక వేలడంత మొక్క పెరిగి పెద్దదైంది అని చెప్పినా కదా. మళ్ళీ నెక్స్ట్ టైం ఊరికి పోయినప్పుడు ఏమైందంటే పక్కింటి ఆమె నీళ్ళు పోస్తుందిలే అని నేను అనుకున్నా, కానీ ఆమె కూడా ఊరికి పోయిందంట. ఊరికి పోయింటే ఇంకా నేను మా ఆయనకు ఫోన్ చేసి ఇట్లా చెట్టుకు నీళ్ళు పోయి బావా అని అడిగిన. అడిగితే ఏమో నాకు గుర్తుంటే పోచా, లేదంటే పోయలేను అని చెప్పిండు. అయితే వన్ వీక్ దానికి నీళ్ళు లేక చూడండి, ఇదంతా ఆకంతా పండుగ అంటే ఎల్లో కలర్ వచ్చేసి మొత్తం రాలిపోయింది, ఏమీ లేదు. వన్ వీక్ తర్వాత పక్కింటి అక్క వచ్చిందంట. చెట్టు చూసిందంటే లాస్ట్ స్టేజ్లో ఉంది. ఇంకొక రెండు రోజులు మూడు రోజులు నీళ్ళు పోయకుండా ఉంటే చెట్టు అనేది చనిపోయి ఉండేది. ఇంకా అక్క వచ్చిన తర్వాత చెట్లకైతే నీళ్ళు పోసింది. నీళ్ళు పోసింది మళ్ళీ కొంచెం ఇగురు పోసి మళ్ళీ పూలు పెట్టడం అయితే స్టార్ట్ చేసింది చెట్టు. చూడండి ఎంత బాగా అయితే ఉందో మందారం చెట్టు. ఏందో ఫ్రెండ్స్, నేనైతే చెట్లు అంటే నాకు బాగా ఇష్టం. కాకపోతే నేను ఎక్కువ ఇంటి దగ్గర ఉండను కాబట్టి, అంటే మా అమ్మ వాళ్ళ ఇంటికి వీటికి అట్లా తిరుగుతూ ఉంటా ఉంటా కాబట్టి చెట్లు ఎక్కువ చనిపోవడం జరుగుతుంది. నేను లాస్ట్ టైం మీకు చిన్న గోరింటాకు మొక్కలు చూపించాను కదా, అవి చూడండి ఎలా ఉన్నాయో, ఎంత బాగున్నాయో. పూలు చూడండి ఎంత బాగున్నాయో, భలే అందంగా ఉన్నాయి కదా. కెమెరాలో కూడా బాగా కనబడుతున్నాయి. ఇంకా చెప్పండి, అంటే మందారానికి ఏమన్నా ఫర్టిలైజర్ పెట్టాలా మంచిది చెప్పండి నాకు కొంచెం. మందారం చెట్టు అయితే ప్రజెంట్ అయితే బాగానే ఉంది. లాస్ట్ టైం అయితే అరటిపండు తొక్కలు ఉంటాయి కదా, అరటిపండ్లే పెట్టేసిన. అంటే బాగా పండిన మొ పండిన కాయలు తీసుకుని వస్తే ఇంకా అవి తినడానికి కుదరలేదని ఒక ఫోర్ ఫైవ్ కాయలు అయితే మొత్తం దానికి మట్టిలో కలిపేసి చెట్టుకైతే పెట్టడం వల్ల మళ్ళీ బాగానే గ్రో ఇచ్చింది చెట్టు అయితే. చూడాలి ఇంకా, ఇప్పుడైతే సూపర్గా ఉంది, పూలు కూడా పూస్తున్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ మళ్ళీ ఒక కొంచెం పిండి నల్లి అనేది పురుగు అదే వచ్చింది, దాన్ని అయితే కొంచెం తీసేసిన. ఆ ఫ్లవర్ రేపు అయితే ఇచ్చుకుంటుంది ఆ రెండు పూలు. ఇంకా అది రెండు పూలు అయిపోయిన తర్వాత ఆ కొమ్మ ఆడికి తీసేస్తే సరిపోతుంది, లేదంటే అది చూడండి తెల్లగా ఎలా ఉందో, చెట్టుకు అంతటికీ వ్యాపిస్తుంది, అది చెట్టుని తినేస్తుంది అనమాట. ఇదైతే నేను ఈవినింగ్ టైంలో తీసాను కాబట్టి వీడియో ఈ ఫ్లవర్ అనేది అలా ముడుచుకుపోయింది. మార్నింగ్ టైంలో అయితే కనుక తెలుసు కదా మీకు ఆ మొక్కల గురించి, సూపర్గా ఉంటుంది.
చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగున్నాయి అవి గోరింటాకు పూలు. అందంగా వచ్చింది కదా వీడియోకు పూలైతే. చెట్లను పెంచుకోవాలని అయితే నాకు చాలా ఇష్టం, కానీ ప్లేస్ అయితే కింద అయితే చెట్లు బాగా ఉంటాయి. కుండీలలో అయితే ఒక్కరోజు నీళ్ళు పోయకపోయినా కూడా చనిపోవడం జరుగుతుంది. అదే కింద అయితే గనక ఒక రెండు మూడు ఒక రెండు రెండు మూడు వారాలు నీళ్ళు పోయకపోయినా కూడా ఆ కింద ఉండే తేమ వల్ల అవి బాగుంటాయి కదా. నా ఫోన్ కెమెరా బాగుందనేసి అలా తీసానులే ఫ్రెండ్స్, బాగుంది కదా. ఇదైతే నేను ముఖానికి పూసుకోవడానికి పెంచుకుంటున్నా. నేను ఊర్లో లేను కాబట్టి ఆ కొంచెమైనా ఉంది, లేదంటే అసలు ఉండదు. ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అయితే నేను ఫోటో వీడియో అయితే తీయడం జరిగింది. ఆ ఫ్లవర్ విచ్చుకుంది, పొద్దున్నే తీసిన, ఇది ఇంకా విచ్చుకోవాల్సిందే అయితే ఉంది. ఓకే ఫ్రెండ్స్, మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye friends.